ప్రాణ విద్య అరవై తొమ్మిది. ఆలోచనలను సంప్రోక్షించుకునే శాస్త్రీయ సమ్మతి విధానం. ఒక వ్యక్తి యొక్క జీవితంలో జ్ఞానేంద్రియాలు మామూలు క్రియాకలాపాలకు ఉపయోగపడతాయి. వీటి సామర్థ్యము అనంతమైనది. రీడర్స్ డైజెస్ట్లోను మస్తిష్కపు సిరి ఏమిటి శీర్షికలో ఆర్డిస్మిటేన్ ఒక లేఖ వ్రాశారు. అందులో ఆయన మొత్తం సంసారంలో ఎంత విద్యుత్ ఉపకరణాల సామర్థ్యం ఉందో దాన్ని పూర్తిగా ఒక దగ్గరకు చేర్చి త్రాసులో ఒకవైపు పెడితే రెండవ వైపు మస్తిష్కం యొక్క మూడో వంతు గ్రేమేటర్ పెట్టి దాన్ని తూయిస్తే గ్రేమేటర్ శక్తి అధికంగా ఉంటుందని వ్రాశారు. పదమూడు పాయింట్ యాభై తొమ్మిది ఋగ్వేదంలో అగ్ని నా అగ్ని సమిద్యత్ అని ఉంది. అనగా అగ్ని నుంచి అగ్ని వెలుగుతుంది. ఆత్మజ్ఞానం నుంచి ఆత్మానుభూతి, బ్రహ్మప్రాప్తి ఈ సిద్ధాంతం మీదే ప్రాప్తిస్తాయి. వీటికి ఉపయుక్తమైన సంఘటనలు అంతఃస్ఫురణ, ఆత్మజాగృతి యొక్క క్షణిక అనుభూతి. రేడియోలో స్టేషన్ కోసం వెతికినప్పుడు ఒక క్షణం అతి సూక్ష్మ స్టేషన్ని కనుగొనబడుతుంది. అది ఒక సెకను కాలంలో దొరుకుతుంది. మళ్ళీ వెతికితే అది సరిగ్గా కనెక్ట్ కాదు. ఈ సంఘటనలన్నీ అలాంటివి. విస్తృత అనుభూతి, జ్ఞానప్రాప్తి, ఈశ్వర శక్తులను అనుభవంలో తెచ్చుకునేందుకు ఆత్మ పరిష్కృతం కావాలి. చాలా లోతుగా వెళ్ళాలి. ఎవరైతే సంసారంలో పడి కొట్టుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ అనుభూతిని అర్థం చేసుకోలేరు, పొందలేరు. అంతేకాక అవి అన్నీ భ్రమని కొట్టిపారేస్తారు. దివ్యభూతులతో నిండి ఉన్న ఈ మానస శక్తి మనిషి అతీంద్రియ శక్తులతో నిండి ఉన్న భాండాగారం. అమెరికా రాష్ట్రపతి జాన్సన్ మరియు సెక్రటరీ మైకనహారా వియత్నాంలో యుద్ధంలో వ్యూహరచనలు చేయటంలో దైవజ్ఞులతో చాలాసార్లు సంప్రదించేవారు. హిట్లర్ మరియు చర్చిల్ని గురించి ఏ రహస్యాలు ఇప్పుడు తెలిసాయో అందులో ఒక నిజం బయటకు వచ్చింది. ఆయన విశ్వసనీయమైన భవిష్యవేత్తల యొక్క అభిప్రాయాలకు చాలా అసాధారణమైన విలువనిచ్చారు. చర్చిల్ లూయి వాదనను రహస్యంగా హిట్లర్కు జ్యోతిష్యవేత్తలు ఏ ఏ విషయాలు చెప్పారో తెలుసుకునేందుకు నియమించాడు.
తెలిసింది ఏంటంటే, భవిష్యత్తులో జరిగే విషయాల గురించి పొరపాటుగా చెప్పటం వల్ల ఒక భవిష్యవేత్తకు మరణదండన విధించారు. మనిషి యొక్క అతీంద్రియ అనుభవ శృంఖలం చాలా పెద్దది. దానిని ఒక పద్ధతి ప్రకారం వర్గీకరించటం, పరిధిని గూర్చి నిర్ధారించటం కష్టమైన విషయం. కానీ పై పైన చూస్తే కొన్నిటిని వర్గీకరించవచ్చు. మొదటిది, సుదూర స్థానాల్లో జరిగే విషయాలను గూర్చి చెప్పకుండానే ఆ క్షణంలో స్పష్టంగా తెలుసుకోవటం. రెండవది, ఒక వ్యక్తికి మిగతా వ్యక్తుల మనస్థితి, పరిస్థితి యొక్క జ్ఞానం కలగటం. మూడు, భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గూర్చి ముందుగా తెలియటం. నాలుగవది, మృతి చెందిన ఆత్మల ద్వారా ఎలాంటి పనులు చేయగలరంటే వాటి వల్ల వారి అస్తిత్వం యొక్క ప్రత్యక్ష పరిచయం కలుగుతుంది. ఐదు, పునర్జన్మలో జరిగిన సంఘటనలు కొన్నిటిలో ఏ ప్రమాణం దొరుకుతుందంటే దానితో వ్యక్తి యొక్క పూర్వజన్మను గూర్చిన కొన్ని విషయాలు చెప్పటం. అవి ఇతరులకు సాధ్యం కాదు, చెప్పటం నేర్పడం వల్ల కాదు. ఆరు, ఏదో వ్యక్తి ద్వారా అనాయాసంగా తన జ్ఞానమును మరియు అనుభవాన్ని ప్రస్తుత వ్యక్తి కంటే ఉన్నతంగా మరియు భిన్నమైన విషయాన్ని ప్రకటించటం. శరీరంలో అనాయాసంగా కలిగే ఒక శక్తి, అది ఇతరులు తన సంపర్కంలోకి రాగానే ప్రభావితం చేస్తుంది. ఏడవది, దృఢమైన మనోబలంతో గొప్ప సాహసాన్ని చాలా తేలికగా ఆడుతూ పాడుతూ చేయటం, అద్భుత పరాక్రమాలను ప్రదర్శించుట. ఎనిమిదవది, అదృశ్య ఆత్మలతో సంబంధం పెట్టుకొని వారి యొక్క అసాధారణ సహాయాన్ని పొందటం. తొమ్మిది, శాపములు వరదానములు దీర్ఘకాలం వరకు ఇవ్వటం, వాటి ప్రభావం చాలా కాలం ఉండటం. పదవది, పరకాయ ప్రవేశం. సశేషం.